ప్రభుత్వం ప్రిపేర్డ్నెస్, జిల్లా యంత్రాంగం ప్రిపేర్డ్నెస్ రివ్యూ చేయడానికి, ఈ జిల్లాలో జరుగుతున్న ఇరిగేషన్ రివ్యూ చేయడానికి రావడం జరిగింది. మరి అన్ని విషయాలు సమీక్ష చేశాం. తప్పనిసరిగా ఈ ధాన్యం కొనుగోలు విషయంలో జిల్లా మంచిగా ప్రిపేర్ అయింది. ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. చాలా స్మూత్ గా జరుగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఒక్క విషయం నేను మళ్ళా రిపీట్ చేస్తున్నా రాష్ట్రం సంబంధించి. హరీష్ రావు గారు నిరంతరం అవాస్తవాలు, అసత్యాలు పలుకుతూ ఏదో ప్రభుత్వాన్ని ఏదో బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది పూర్తిగా అబద్ధం. మా ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టుకు వ్యతిరేకం, ఆల్మట్టి ఎత్తు పెంచడానికి వ్యతిరేకం, అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాం. ఆ రెండు ప్రాజెక్టుల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో సమర్థవంతంగా ఎదుర్కొంటుంది.